చిన్న పిల్లల్ని తీసుకొని బయట ఏ హోటల్ రూమ్లో పడితే ఆ హోటల్ రూమ్లో మీరు స్టే చేయొద్దని, తనకు జరిగినట్టు ఇంకెవ్వరికీ జరగకూడదని, మరెవ్వరూ తనలాగా సఫర్ అవ్వకూడదని తన లైఫ్లో జరిగిన ఒక రియల్ ఇన్సిడెంట్ని మన సబ్స్క్రైబర్ మనతో షేర్ చేసుకున్నారు. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలంటే వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం. నా పేరు షమ్మి. నాకు పద్నాలుగేళ్లకే మా ఇంట్లో వాళ్ళు పెళ్లి చేశారు. పెళ్ళైన సంవత్సరంలోపే నేను కన్సీవ్ అయ్యాను. అప్పుడు నాకు కరెక్ట్ ఏజ్ కాదు కాబట్టి నా డెలివరీ కూడా చాలా కాంప్లికేట్ అయ్యింది. అందులోనూ ట్విన్స్ పుట్టారు, ఇద్దరు అబ్బాయిలు పుట్టారు. దేవుడి దయ వల్ల మా మొదటి బాబు హెల్తీగా బాగున్నాడు. కానీ మా రెండవ బాబు మాత్రమే చాలా వీక్గా ఉన్నాడు. మేము విజయవాడలో ఉంటాము. మా రెండవ బాబుకి చాలా సీరియస్గా ఉండడం వల్ల మేము హైదరాబాద్ నీలోఫర్ హాస్పిటల్లో జాయిన్ అయ్యాము. మా రెండవ బాబుని హాస్పిటల్లో జాయిన్ చేసి మా ఫస్ట్ బాబు కోసం హాస్పిటల్లో దగ్గరలో ఉన్న ఒక హోటల్లోని రూమ్ని బుక్ చేసుకున్నాము. ఆ హోటల్ పక్కనే క్యాన్సర్ హాస్పిటల్ కూడా ఉంది. మేం రూమ్ బుక్ చేసుకున్న హోటల్ ముస్లిమ్స్ది. అక్కడ ఖురాను నమాజు చదువుతూ ఉంటారు. రూమ్లోకి వెళ్ళిన తర్వాత బాబుకి పాలు పట్టి పడుకోబెట్టాను. మేము కూడా ఫ్రెష్ అయ్యి పడుకున్నాము. అర్ధరాత్రి మా నాన్న వాటర్ తాగుదామని చెప్పి నిద్రలో నుంచి లేచి కళ్ళు తెరిచి చూస్తే మా బాబు ఉయ్యాల పక్కనే ఒక పాప రెండు జడలు వేసుకుని ఉయ్యాల్ని ఊపుతూ కనిపించిందంట. మా నాన్నని చూసి గొంతు పట్టేసుకుందంట. మా నాన్నకి మాట కూడా బయటికి రాలేదు. అలా కాసేపటి తర్వాత మా నాన్న గట్టిగా అరిచేసరికి అది వెళ్ళిపోయింది. ఇంకా మా నాన్న నిద్రపోతున్న నన్ను లేపి నన్ను అరిచి, ఎందుకు బాబుని అలా సపరేట్గా పడుకోబెట్టారు, పక్కన వేసుకొని పడుకో అని చెప్పారు. ఇలా జరిగిందని చెప్తే మేము ఎక్కడ భయపడతామని చెప్పి మా నాన్న మాతో ఏం చెప్పలేదు. ఆ తర్వాత మా నాన్న చెప్పినట్టు మా బాబుని నాకు మా అమ్మకి మధ్యలో పడుకోబెట్టుకున్నాను. ఇంకా అందరం నార్మల్గా పడుకున్నాము. కాసేపటి తర్వాత మమ్మని ఎవరో ఎత్తుకొని పక్కన పడుకోబెట్టినట్టు అనిపించిందంట. ఇదంతా జరుగుతుందని మా అమ్మకి తెలుస్తుంది, కానీ కళ్ళు మాత్రం తెరవలేకపోతుంది. ఇంకా పొద్దున్నే లేచి చూస్తే మమ్మ వేరే బెడ్ మీద నిద్రపోతూ ఉంది. నేను లేపేంత వరకు మమ్మ స్పృహలో లేదు. మమ్మని లేపి ఏంటమ్మా ఇక్కడ పడుకున్నావు అంటే నైట్ ఇలా జరిగిందని చెప్పింది. అప్పుడే మా నాన్న కూడా నైట్ ఇలా జరిగిందని చెప్పారు. రూమ్లో ఉన్న మా బాబు నైట్ మొత్తం అసలు పాలే తాగలేదు, కనీసం ఏడవను కూడా ఏడవలేదు. మేబీ మేమంతా ముందు రోజు జర్నీ చేయడం వల్ల బాగా అలసిపోయి పడుకున్నాడేమో అనుకున్నాను. టైం వచ్చేసి మార్నింగ్ ఎనిమిది అయ్యింది, అయినా ఇంకా లెగవలేదు. ఎనిమిది కాస్త పన్నెండు అయ్యింది, అయినా ఇంకా నిద్రపోతూనే ఉన్నాడు.
నేను మళ్ళీ లంచ్ చేసి నిద్రపోయాను. మా అమ్మ స్నానం చేసి అప్పుడే బయటకు వచ్చింది. మళ్ళీ మా అమ్మకి బాబు పక్కన ఎవరో కూర్చున్నట్టు కనిపించింది. దాన్ని చూసి మా అమ్మ ఇంకా గట్టి గట్టిగా అరిచేసరికి నిద్రపోతున్న నేను లేచి, ఏంటమ్మా ఇలా అరిచావంటే నాకు బాబు పక్కనే ఇలా కనిపించింది అని చెప్పింది. ఇంకా నాకు చాలా భయం వేసింది. అప్పటికే టైం మధ్యాహ్నం రెండవుతుంది. రాత్రనగా పడుకున్న బాబు ఇప్పటి వరకు లెగవలేదు, పాలు తాగలేదు, కనీసం ఏడవను కూడా ఏడవలేదని చాలా కంగారు పడ్డాను. ఒక బాబు చూస్తేనేమో హాస్పిటల్లో ఉన్నాడు, ఇంకొక బాబు చూస్తే ఇలా. నా బాధని అసలు నేను ఎవరితో చెప్పుకోవాలో కూడా తెలియలేదు. చాలా ఏడుపు. అండ్ ఆ హోటల్ అతని మీద ఒక్కసారిగా పట్టలేనంత కోపం వచ్చింది. వెంటనే కిందకి వెళ్ళి ఇంకా రిసెప్షన్లో ఉన్న వాళ్ళతో గొడవ పెట్టుకున్నాను. మీరు ఇచ్చిన రూమ్లో ఇలాంటిదేదో ఉందని మాకు ముందే చెప్పాలి కదా, చిన్న బాబుని తీసుకొని మేము రూమ్లో ఉన్నాము, ఏదైనా అయితే ఎవరు సమాధానం చెప్తారు అని. నేను అంతగా గొడవ పడుతున్నా అసలు వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి ఇదంతా ముందే తెలిసేమో. వాళ్ళు ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఇంకా మా రూమ్కి వచ్చి మా బాబు ముందు దువా చదివి, ఆ దువా చదివిన వాటర్ని మా బాబు మీద చల్లేసరికి అప్పుడు ఏడవడం స్టార్ట్ చేశాడు. పాలు కూడా తాగాడు. ఇంకా బతుకు జీవుడా అంటూ ఆ హోటల్ రూమ్ని మేము వెకేట్ చేసి ఇంకో రూమ్కి షిఫ్ట్ అయ్యాము. మేము ఆ రూమ్లో నుంచి షిఫ్ట్ అయ్యేటప్పుడు లగేజ్ని తీసుకురావడానికి నేను మా నాన్న ఆ రూమ్లోకి వెళ్ళాము. మా బాబుని మా అమ్మ దగ్గరే ఉంచాము కింద. మేము రూమ్లోకి వెళ్ళంగానే ఉయ్యాల్లో ఏదో ఒక నల్లటి ఆకారం కూర్చున్నట్టు కనిపించింది. మేమింకా ఆ ఉయ్యాల్ని అక్కడే వదిలేసి మా లగేజ్ వరకు తీసుకొని వేరే హోటల్కి షిఫ్ట్ అయ్యాము. ఇది జరిగి ఇప్పటికీ ఆరు సంవత్సరాలైనా ఇది ఇంకా నా కళ్ళ ముందే ఉంది. ఆ క్యాన్సర్ హాస్పిటల్ పక్కనే ఉండడం వల్ల అక్కడ చనిపోయిన వాళ్ళు తిరుగుతూ ఉంటారని మా నాన్న చెప్పారు. మా బాబు రాత్రి పడుకోబెట్టిన దగ్గర నుంచి మధ్యాహ్నం రెండింటి వరకు అలా ఉండేసరికి ఒక్కసారిగా నా గుండె ఆగినంత పనయ్యింది. హాస్పిటల్లో జాయిన్ చేసిన బాబు చనిపోయాడు. కనీసం ఈ బాబన్నా బాగుంటాడనుకుంటే తనకి ఇలా అయిందని ఎంత బాధపడ్డానో. ఎప్పుడైతే వాళ్ళొచ్చి దువా చదివారో అప్పుడు నా బాబు ఏడ్చి పాలు తాగి యూరిన్ పోసాడు. నైట్ నుంచి మా బాబు ఒక్కసారి కూడా యూరిన్ పాస్ చేయలేదు. మా నాన్నని ఆ రోజు రాత్రి ఏం జరిగిందని ఇప్పుడు అడిగినా అదే చెప్తారు. ఒక చిన్న పాప రెండు జళ్ళు వేసుకొని లంగా జాకెట్ వేసుకొని బాబు ఉయ్యాల దగ్గర నుంచొని బాబుని ఆడిపిస్తూ ఉందమ్మా, నేను చూడగానే వచ్చి నా గొంతు పట్టుకుంది అని. ఈ స్టోరీని ఇప్పుడు చెప్తున్నప్పుడు కూడా నా పక్కన ఎవరో నుంచున్నట్టు నాకు అనిపించింది. ఈ ఇన్సిడెంట్ అనేది మా జీవితాల్లో మేము మర్చిపోలేనిది. ఇప్పుడైతే మా బాబు బాగానే ఉన్నాడు. నేనేం చెప్పాలనుకున్నానంటే చిన్న పిల్లల్ని తీసుకొని ఏ హోటల్ రూమ్లో పడితే ఆ హోటల్ రూమ్లో స్టే చేయకండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చిన్న ఏజ్లో పెళ్లి చేసుకుంటే పుట్టే పిల్లలు కూడా సరిగ్గా ఉండరు. వాళ్ళకి ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం వస్తుంది. నాకు నైన్త్ క్లాస్లోనే పెళ్లి చేశారు. అందుకే చెప్తున్నాను, పెద్దవాళ్ళు చేస్తామన్నా మీరు చిన్న వయసులోనే పెళ్లి మాత్రం చేసుకోవద్దు. ఇది నా కథ షమ్మి. ఈ స్టోరీని విన్న తర్వాత నాకేమనిపించిందంటే మన పెద్దవాళ్ళు చిన్న పిల్లల్ని అర్ధరాత్రులు ఉయ్యాల్లో పడుకోబెట్టకండి అని ఎందుకు చెప్తారో ఇప్పుడు తెలిసింది. మార్నింగ్ పూట ఉయ్యాల్లో వేసి పడుకోబెట్టినా ఓకే కానీ కానీ రాత్రుళ్ళు మాత్రం చిన్నపిల్లల్ని మన పక్కనే వేసుకొని పడుకోవాలి. వాళ్ళని ఉయ్యాల్లో అలా ఒంటరిగా అస్సలు పడుకోబెట్టకూడదు. మనం అర్ధరాత్రులు గాఢ నిద్రలో ఉంటాం కాబట్టి ఇలాంటివి ఏవైనా జరిగే అవకాశాలు ఉన్నాయి. లేకపోతే వాళ్ళు ఉయ్యాల్లో నుంచి పడే అవకాశాలు కూడా ఉన్నాయి. అందుకని చిన్నపిల్లల్ని అర్ధరాత్రులు మాత్రం మీ పక్కన వేసుకొని పడుకోబెట్టుకోండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ట్విన్ ప్రెగ్నెన్సీ అంటేనే దాదాపు చాలా కష్టమవుతుంది. అందులో మరీ చిన్న ఏజ్లో అయితే పుట్టే పిల్లలకు కూడా ఏదో ఒక హెల్త్ ఇష్యూ ఉంటుంది. దానివల్లే పాపం ఆ బాబు చనిపోయాడు. సో విన్నారు కదండి, మీ పిల్లలకి చిన్నతనంలో పెళ్లి మాత్రం చేయకండి. అదండి స్టోరీ వచ్చేసి. ఈ స్టోరీ విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరొక రియల్ హారర్ ఇన్సిడెంట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.